హలో అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మనకేంటంటే ఈ వీడియో నేను ఎప్పుడు బయటికి వెళ్ళి సంతల వీడియోలు అవి ఇవి చేస్తుంటున్నాను కదా, అలా కాకుండా అంటే టైం లేనప్పుడు మన ఊర్లో మా పల్లెటూరు వాళ్ళతో, వ్యవసాయం చేసుకునే ఆడవాళ్ళతో, మగవాళ్ళతో, మా పల్లెటూరు వాళ్ళతో ఏవో చిన్న చిన్న ఆటలు ఆడిస్తూ వాళ్ళకి కొంచెం రిలీఫ్నిస్తూ, ఆడే వాళ్ళకి చిన్న మన తోచిన చిన్న చిన్న గిఫ్ట్లు, అలాగా చిన్న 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 గిఫ్ట్లు అవి ఇస్తూ అలా మంచి సరదా గేమ్లు అవి ఆడిస్తున్నాను అనమాట. నా వీడియోస్ని చాలా బాగా ఆదరిస్తున్నారు ఈ మధ్యన, చాలా బాగా మంచి వ్యూస్ వస్తున్నాయి, మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నాయి. అలాగే మీరు ప్లీజ్ మన అన్ని వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో వస్తే ఈ వీడియో చాలా బాగుంటుంది, చూడండి.
ఓకే వేయండి. ఎవరు వెలిస్తే వాళ్ళు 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 ఎంచుకోవడమే. ఇటు ఎంతసేపు ఆడుతుంటారు.
ఎలా నన్ను ముందుకు వేసుకున్నా.
కృష్ణయ్య, నువ్వు నువ్వు అర్థంలేక నీకు నచ్చిన వాళ్ళు ఒకరు పిలు. ఇక్కడ పిలు, నీ నీ దగ్గరకు వస్తుంది. నువ్వు పిలు, నువ్వు పిలు, నువ్వు పిలు, పిలు. అప్పుడు మీ ఇద్దరు ఇటు వచ్చి ఇటు వచ్చి ఇదిగో పట్టుకో,
మేము నవ్వించాలా?
ఇదిగో మీరు పట్టుకోండి.
ఇద్దరే ఏటంత
అంతే మరి.
అంటే
రూపా ఫోన్ వస్తుంది.
తోటకోడాలు
ఇగో చే చేతులకు చుట్టుకుంటే గట్టిగా ఉంటుంది.
ఉండు ఆటకు ముందు చుట్టేసుకోకండి, మామూలు కొట్టుకోండి ముందు.
ఇగో కెప్ట అదే ఎంపైర్ సుధా ఈ గేమ్లో. ఇదిగో గేమ్ చెప్తున్నాను చూడండి. మూడు సా ఇటు చూడండి.
కడితే రాదు, కడితే తెగిపోద్ది. నీకు చెయ్యి చుట్టుకుంటేనే బలము.
కట్టకూడదు.
ఏంటి దేనికి కడితే దేనికి కడితే వద్దు వద్దు, అందరికి ఒకలాగా అలా అలా బాగోదు. కడితే ఇద్దరు కట్టాలి, లేకపోతే లేదు.
కట్టకూడదు అలాగా.
తిప్పి ఇప్పి.
సంత కడితే
ఒక నిమిషం ఉండుకోండి.
అదే అందుకని అగో చేతి చుట్టుకోండి అలాగా.
చేతికి కాదు, ఒకసారి ఇప్పు, సమానంగా కొట్టుకోండి.
నీ నడాల కట్టుకో నువ్వు.
నువ్వు కొట్టుకో,
ఇద్దరికి పొడవ పొడవ చూడు, సమానంగా పొడవ చూడు.
లాగు.
నడాన్ని కట్టుకోండి.
మామూలు కొట్టుకో.
నచ్చినాక నువ్వు నడాన కట్టించుకోయా.
ఇగో నువ్వు రెండు సార్ నువ్వు మీకు మీకు పొడ మీకు కొంచెం పొడవుగా ఉంది, కొంచెం చిన్నది రానియండి.
లేదు.
ఓకే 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 సుధా అవతలకి వెళ్ళు నువ్వు. ఇగో మూడు సార్లు మూడు సార్లకి రెండు సార్లు ఎవరు లాగితే వాళ్ళే గెలిచినట్టు, సరేనా?
One two three.
లాగాలి లాగాలి, ఫస్ట్ అదో వాళ్ళు గెలిచారు. ఫస్ట్ ఏ టీము, ఇది బి టీము, ఇది ఏ టీము. సెకండ్ వచ్చేయండి. ఏ ఏం చేసుకుంటారు ఊరికనే మీ ఇద్దరు టెన్నిస్?
ఏం వదిలేసావా?
రా రా రా. మూడు సార్లు మూడు సార్లు. ఈసారి కూడా లాగి మూడోసారి లాగక్కర్లేదు. ఈసారి కూడా లాగి మూడోసారి లాగక్కర్లేదు.
అవును, ఒకసారి మళ్ళీ మూడోసారి వద్దు.
అలాగలగ అవుతుంది, అవదు అవదు.
అదేం కుదరదు, మొన్న ఎలగట్టావా?
నేను ముందు చెప్పానా?
ఏడు.
ఫస్ట్ చెప్పాను లేదు నేను. మీరు రెడీ అన్నప్పుడు వన్ టూ త్రీ ఆగండి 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 ఆగండి. వచ్చి వచ్చి పళ్ళు డబ్బాలు ఏం చేస్తాను ఇంకా వన్ టూ త్రీ అనుకుంటాను.
నేను మూడు అనగానే
అగో ఆ సుధా చెప్తుంది, సుధా చెప్పినప్పుడు మీరు లాగండి, గట్టి కొట్టుకోండి తాడు.
రెడీ వన్.
ఆగండి ఆగండి. ఏయ్ ఆ లాక్కొని లాక్కొని లాక్కొని. ఆ త్రీ అని దాకా ఆగొచ్చు కదా. ఎందుకు సరదా తీర్చుకోవడం, త్రీ అని దాకా ఆగొచ్చు కదా.
నువ్వు రెడీ చెప్తేనే నేను ఆగుతా, అంతవరకే.
అదే అగో సుధా చెప్తుంది, నేను కాదు. త్రీ అన్నప్పుడు లాగు,
వాళ్ళు ఏమో రెడీ చెప్పారు, నాకు నాకు
త్రీ అన్నప్పుడు లాగాలి, త్రీ అన్నప్పుడు లాగాలి. మరి ఆ గేమ్ అలాగే ఉంటుందిలే. మొన్న అక్కడ పొలంలో ఎంత లాగేసుకోలేదు.
ఆగండి.
funny టకాపోర్. అగో అగో మీరు గోల్ చేయకుండా సుధా మాట వినండి. త్రీ అన్నప్పుడు స్టార్ట్ లాక్కోండి గట్టిగా. అది రెండుసార్లు వాళ్ళు లాగేసారా? రెండుసార్లు వాళ్ళు లాగేసారా? ఓకే అమ్మ రూపా దా వాళ్ళిద్దరికి సెరిగొట్టు ఇచ్చేది. కష్టమేనే, గట్టి లాగాల, ఒకదాని లాగేయాల, ఒకదాని లాగేయాల.
నానే నేను నాలుగు నచ్చిన ముందు వదిలేస్తా ఉందా. తాడొట్టుకొచ్చినారా?
ఆ రూపాయి ఇచ్చేయమ్మా వాళ్ళిద్దరికినా, నాకు షాపు టైం అయిపోతుంది, వెళ్ళిపోతున్నా.
మరి చెయ్యి అయిపోయింది.
ఏది ఏది చిన్నది తెగింది అంటే మీరు గట్టి పట్టుకోలేదు, లూజు కొట్టుకోండి రా. వాళ్ళు ఒకేసారి సరమని లాగేశారు.
అరే మరి చీపురు కూడా
తిరుగు సపట్లు కొట్టండి, సపట్లు కొట్టండి. రూపా ముందు ఇచ్చి అమ్మా, ముందు ఇచ్చి.
నువ్వే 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 మాకు ఇక్కడ పాలు
ఓకే క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
ఈ బాక్సులన్నీ దేవికి దేవికి బొమ్మ పెట్టండి. చిన్న రొట్టాను ఊరికే వాడినందుకు.
అయిపోయి
ఈ బాక్స్కి
బాగుంది బాగుంది. కిరీటం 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 కిరీటం
ఈ బాక్స్ కి అందరికీ గేమ్ ఎత్తు, స్లిప్పింగ్ గేమ్.
ఏది అయిపోయినాయి కదా. అది ఎవరికో ఇందాక ఇదిగో రావణమ్మది.
రవణమ్మ.
ఆ.